హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఈ వీడియోలో ఎన్టీఆర్ భరోసా కొత్త పెన్షన్కి సంబంధించినటువంటి విషయం అయితే మనం చెప్పుకుందాము. గత నెలలో మనకి స్పౌస్ పెన్షన్కి సంబంధించినటువంటి కొన్ని పెన్షన్స్ అంటే 89,000 చిల్లర పెన్షన్స్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. వాటి గురించి, అదేవిధంగా మనకి గత నెలలో చనిపోయిన వారు ఉంటారు, అదేవిధంగా ఈ నెలలో కూడా చనిపోయిన వాళ్ళు ఉంటారు. వాళ్ళకి సంబంధించినటువంటి పెన్షన్ కూడా అప్లై చేసుకోవడానికి అంటే రిజిస్టర్ చేసుకోవడానికి లాస్ట్ డేట్ ఎప్పుడైనా విషయం అయితే మనం ఈ వీడియోలో చెప్పుకుందాము. మొదటిసారి చూసారైతే సబ్స్క్రైబ్ చేయండి, ఇలాంటి మరిన్ని విషయాలు మీరు మిస్ కాకుండా ఉంటారు. విషయం నచ్చింది అనిపిస్తే ఒక లైక్ కూడా చేయండి. మనకి 2023 డిసెంబర్ 1వ తారీఖు నుంచి 2024 అక్టోబర్ 31వ తేదీ వరకు కూడా ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ భర్తలు చనిపోయి ఉన్నారో వాళ్ళ భార్యలకు స్పౌస్ పెన్షన్స్ అయితే అప్లై చేసుకోమని మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు గత ఏప్రిల్ నెల మధ్యలో నుంచి అయితే మనకి ఇవ్వడం జరిగింది. సో అందులో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మే నెలకు కూడా మనకి రిజిస్ట్రేషన్ కూడా ఎవరైనా మిగిలిపోతే చేసి ఉన్నారు. ఎవరైనా ఇంకా ఈ ఇందాక చెప్పుకున్నటువంటి తేదీల మధ్యలో చనిపోయి ఉంటే అటువంటి వారు పెన్షన్ తీసుకునే భర్తలు అయి ఉంటే వాళ్ళ భార్యలకైతే ఖచ్చితంగా ఈ నెల 15వ తారీఖులోగా అన్ని లెవెల్లో నమోదు అయి ఉండాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ఎక్సెల్ లిస్టులు కూడా పంపించడం జరిగింది. సో ఎక్సెల్ లిస్టులో పేరు ఉన్న వాళ్ళే కాదు, ఈ తేదీల మధ్యలో ఎవరైనా చనిపోయి ఉంటే పేరు లేకపోయినా సరే మనం నమోదు చేసుకునే అవకాశం అయితే మనకి ప్రభుత్వం వారు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరైనా 2023 డిసెంబర్ నుంచి 2024 అక్టోబర్ మధ్యలో పేర్లు లేకపోయినా సరే పెన్షన్ తీసుకుంటూ చనిపోయిన వారు ఉంటే అటువంటి వారికి అయితే ఖచ్చితంగా అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అదేవిధంగా గత నెలలో పెన్షన్ తీసుకొని చనిపోయి ఉండొచ్చు, ఈ నెలలో పెన్షన్ తీసుకొని కూడా చనిపోయి ఉండొచ్చు. సో గత నెలలో పెన్షన్ తీసుకోకపోతే ఈ నెలలో పేమెంట్ చెయ్యరు కాబట్టి ఎందువల్ల చేయట్లేదు అంటే మరణించారు అని చెప్పి స్పౌస్ పెన్షన్ అప్లై చేస్తారు. ఒకవేళ ఈ నెలలో కూడా 1, 2 తారీఖుల్లో పెన్షన్ తీసుకొని చనిపోయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా మనం డెత్ సర్టిఫికేట్ త్వరగా అప్లై చేసుకొని తీసుకున్నట్లయితే వాళ్ళకు కూడా మనకి స్పౌజ్ పెన్షన్ అనేది ఈ నెల 15వ తారీఖులోగా మనం అప్లై చేసుకుంటే అందరికీ కూడా గతంలో చెప్పినటువంటి పెన్షన్స్, అదేవిధంగా పోయిన నెలలో కానీ ఈ నెలలో కానీ పెన్షన్ తీసుకొని తీసుకోకుండా చనిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటారో వాళ్ళకి కానీ వాళ్ళ భార్యలందరూ కూడా స్పౌజ్ పెన్షన్ అప్లై చేసుకునే అవకాశం అయితే మనకి ఉంది. వీళ్ళందరూ కూడా మనకి జూన్ 1వ తారీఖున కొత్త పెన్షన్ల కింద నమోదు అయ్యి వాళ్ళకి పేమెంట్కి అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఉంటే త్వరగా మన గ్రామ వార్డు సచివాలయంలో అయితే నమోదు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే 15వ తారీఖులోగా అన్ని లెవెల్లో, స్టేట్ లెవెల్ వరకు అన్ని లెవెల్లో యాక్సెప్ట్ చేసినటువంటి పెన్షన్లకు మాత్రమే మనకి జూన్ నెల 1వ తారీఖున రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇలాంటి మరిన్ని విషయాల కోసం అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.